హలో వివర్స్, ఈరోజు మనం రిలే కాయల్, ఇది రిలే కాయల్ దీని గురించి, అలాగే ఇది ఐదు పిన్నులతో ఉంటుంది దీంట్లో ఫ్రెండ్స్. ఇది ఐదు పిన్నులు ఇక్కడ, మూడు మూడు పిన్నులు ఇక్కడ, రెండు పిన్నులు వెనక్కి పక్కకు ఉంటాయి. ఇవి పిన్నులు గుర్తుంటే మనకి ఈజీగా దీనిలో వాడుకునే విధానం తెలుస్తుంది. అందు గురించి అని చెప్తున్నా చూడండి. ఇప్పుడు ఈ కట్ మార్క్ ఉన్న కాడ కింద ఒకటి ఉంది కదా, సెంటర్లో మూడు ఉన్న కాడ సెంటర్ది, ఇది కామన్ కామన్ పిన్ ఫ్రెండ్స్. దీని ద్వారా మనం వర్క్ చేయించుకోవాలి. దీనికి కనెక్షన్ ఇచ్చి డైరెక్ట్ కనెక్ట్ అయి ఉంటుంది. ఈ ఎన్సి నార్మల్లీ కనెక్టెడ్ అనే పిన్నుకు, ఈ ఎన్సి ఉంది కదా, ఈ ఎన్సికి నార్మల్లీ కనెక్టెడ్, దీనికి దీనికి కంపెనీకి వెళ్ళే కనెక్టెడ్ అయి ఉంటుంది. మనం ఈ సర్క్యూట్ను ఆన్ చేసుకున్నప్పుడు మాత్రమే ఎన్ఓలకు మారిపోతుంది కనెక్షన్, ఎన్సీని వదిలేస్తుంది. ఇది చేసే పని అన్నట్లు. ఇప్పుడు ఈ లాస్ట్కు ఈ లాస్ట్కు ఉన్నాయి కదా మూడు పిన్నులు ఉన్న కాడ రెండు పిన్నులు, ఇవి ఆపరేటింగ్ కొరకు. పన్నెండు వోల్టేజ్ ఉంటే పన్నెండు వోల్ట్కు, ఐదు వోల్టేజ్ ఐదుకు, ఆరు వోల్టేజ్ ఉంటే ఆరు వోల్టేజ్కు ఆపరేటింగ్ ఉంటుంది. దీనికి మనం వైర్ కనెక్షన్ ఇస్తే ఈ రిలే పనిచేయడం ప్రారంభిస్తుంది. అంటే అర్థమైంది అనుకుంటా. ఈ లాస్ట్ రెండు పిన్నులు ఏవైతున్నాయో మూడు ఉన్న దగ్గర సెంటర్ తెరిచిపెట్టి ఆ రెండింటికి మనం ఇగో ట్వెల్వ్ వోల్ట్ సప్లై చేయాలి. ఇది సో ట్వెల్వ్ వోల్ట్ రిలే మీద చూపిస్తున్న ఇది కనెక్షన్స్ మనం ఇచ్చుకునేది. దీంట్లో బాగా చూసుకోండి. మీరు అడాప్టర్కి వెళ్ళి రెండు వైర్లు ఎక్కడ కనెక్షన్ ఇచ్చినా మనం ఏదైనా వర్క్ చేసుకోవాలనుకుంటే బల్బుకు ఈ ఎల్ఈడి కనెక్షన్ ఉంటుంది. అలాగే వచ్చేసి ఈ డయోడ్ ఇప్పుడు నేను చే తయారు చేసుకున్న చేస్తున్నటువంటి పరికరానికి రెండు వందల పది రూపాయలు అవుతుంది. ఇది ఆటో కట్ అంటే కరెంటు మనకు రాగానే ఇది ఛార్జింగ్ మోడ్లోకి వెళ్ళిపోయి లైట్ బంద్ అవుతుంది. అదేవిధంగా కరెంటు మనకు పోయిందనుకోండి ఆటోమేటిక్గా వెలుగుతుంది. ఈ విధంగా తయారు చేసుకోవచ్చు మనం. దీనికి రెండు వందలు రెండు వందల పది రూపాయల ఖర్చు వస్తుంది. రెండు బ్యాటరీలు, ఒక ప్యానలు, అలాగే ఇది ఐదు వోల్టేజ్ మీద నడిచేటి ప్యానల్. ఇది చాలా బ్రైట్నెస్గా వస్తుంది, మంచి బ్రహ్మాండంగా వెళ్తుంటుంది, చాలా రోజులు కూడా మన్నుతుంది. కాకపోతే దీనికి షింక్ ప్లేట్, ప్రొటెక్షన్ రిజిస్టర్ వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఇగో ఇది స్విచ్, ఆన్ ఆఫ్ స్విచ్. ఈ స్విచ్ వేసుకుంటే మనకు డేలో ఉన్నప్పుడు కరెంట్ పోయినప్పుడల్లా డేలో ఉన్నప్పుడు కూడా లైట్ వాడకుండా సాయంత్రం వరకు ఆగి, ఇది మాడ్యూల్ కంపల్సరీ వాడాలి ఫ్రెండ్స్. ఈ బ్యాటరీ ఇది ఛార్జింగ్ చేసుకోవడానికి మాత్రమే. ఇది బ్యాటరీ ఛార్జింగ్ అయినాక ఏమవుతుంది, బ్లూ కలర్ లైట్ వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు రిలేకి ఇచ్చే కనెక్షన్లు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ సైడ్లో ఈ కామన్ సెంటర్ అని చెప్పిన మూడిట్లా దీనిలో ఇక్కడ పక్క అక్కడ పక్క అది five volt minus five volt plus, వీటికి కనెక్షన్ ఇస్తేనే మనకు ఈ రిలే అనేది ఎన్సి నుండి ఎన్ఓకు కాంటాక్ట్ అవుతుంది. ఫస్ట్ ఎన్సికి కాంటాక్ట్ అయి ఉంటుంది. అయితే ఈ బ్యాటరీకి పోయేటి ముందర మనం ఈ ఫార్టీ ఫిఫ్టీ సిక్స్ అనే మోడల్తోటి ఛార్జర్ తోటి మనం ఛార్జింగ్ చేసుకుని ఉంటుంది. ఇది దీన్ని బాగా చూడండి, నేను మీకు ఇంతకుముందు సింబల్లో చూపించాను కదా. దీనికి ఒక I N four zero zero seven diode కూడా తీసుకోవాలి. ఈ డయోడ్ సహాయంతో మనం కరెంటును బోర్డులో కనెక్షన్ ఎట్లా ఇచ్చుకున్నది అనేది నేను దీంట్లో వీడియోలో చూపించిన చూడండి మీకు. ఇగో ఇది ప్లస్ బ్యాటరీకి ఇచ్చుకున్నాను, అలాగే బ్యాటరీ మైనస్ బ్యాటరీ ఇవన్నీ తీసుకొచ్చి వస్తాను కామన్గా కలిపేయాలి ఫ్రెండ్స్. ఏ పిన్ మీద ఈ ఆపరేటింగ్ది చెప్పిన కదా నేను వోల్టేజ్ది మూడు పిన్నుల లాస్ట్ దానికి ఒక మైనస్ పిన్ను ఇక్కడ దాన్ని తీసుకోండి, అక్కడ దాన్ని తీసుకోండి. ఆ మైనస్ పిన్ను బ్లాక్ వైరు ఉన్నది. ఈ ఛార్జింగ్ పోర్టు కూడా మైనస్ బ్యాటరీది. ఇగో ఇక్కడ నేను సి పోర్టు ఇది ఉంది కదా, ఆ సి పోర్టు ఉన్న దానికాడ మైనస్కు మైనస్ ప్లస్కు ప్లస్ ఈ విధంగా తీసుకోవాలి. తీసుకున్నాక ఈ కామన్ వైర్ని సెంటర్లో మూడు పిన్నుల కాడ సెంటర్లో అతికించుకున్నాక లాస్ట్ ఎన్ఓకి వెళ్ళి ఇది ఛార్జింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఈ ఎన్సీకి వెళ్ళి స్విచ్కి ఇవ్వాలి. ఎన్సీకి వెళ్ళి ఇగో ఈ డయోడ్ ఇచ్చిన కదా, ఈ డయోడ్కి వెళ్ళి కరెంట్ ఏం చేస్తా అంటే ఇక్కడ ఫ్లో అవుతుంది కానీ వెనక్కి పోదు అన్నట్లు, వెనక్కి పోదు. ఆ విధంగా దీన్ని తీసుకొని ఇక్కడ ఛార్జింగ్ చేసుకున్నాలి. ఇంకా ఈ ఛార్జింగ్ అయిన దాన్ని చక్కగా ఎన్ఓ పిన్ ఉంది ఆ పిన్కి ఇస్తే దానికి వెళ్ళి కామన్కి వెళ్ళి ఛార్జింగ్ మోడ్లో పోయి ఛార్జింగ్ అవుతుంటుంది. దీంట్లో డబల్ బ్యాటరీ వేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను దీంట్లో డబల్ బ్యాటరీ కూడా వేస్తూ ఇస్తున్నాను మీకు. అదేవిధంగా ఈ ఒకటి న్యూట్రల్ వైరు ఎల్ఈడికే వచ్చేదాన్ని కామన్ దగ్గర ఇచ్చుకున్నాను బ్లాక్ కలర్ వైరు, ఇంకో దాన్ని స్విచ్ ద్వారా వాడుకున్నారు ఫ్రెండ్స్. స్విచ్ ద్వారా ఎందుకు అంటే డే టైంలో మనకు కరెంటు పోతే లైట్ పడకుండా, ఇగో ఇప్పుడు నేను లైట్ చేసి చూసి ఇగో ఇప్పుడు ఆన్ చేసిన కట్ ఆఫ్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు నేను అక్కడ ఆఫ్ చేస్తా చూడండి, ఈ విధంగా ఆఫ్ చేస్తే మళ్ళీ ఇది ఆటోమేటిక్ లైట్ పడుతుంది. ఫేక్ వీడియో కాదు ఫ్రెండ్స్, మీరు నేను ఇచ్చిన వైరింగ్ ప్రకారం మీరు చేయండి. ఇంకో ఛార్జర్ తీస్తే మళ్ళీ ఆటోమేటిక్ ఛార్జర్ పెట్టిన దాన్ని కట్ ఆఫ్ అవుతుంది. అంటే ఇంత చెప్తున్నా దీని గురించి ఏంది బెనిఫిట్ అంటే, ఇప్పుడు మనకు డేలో కానీ నైట్లో కానీ ఎప్పుడైనా అర్ధరాత్రి కానీ కరెంటు పోయింది అనుకోండి, ఆటోమేటిక్ ఈ లైట్ వస్తుంది, బ్రైట్నెస్ ఇంటి నిండా వెళ్తుంటుంది. అన్నం తినడానికి కానీ చదువుకోవడానికి కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు. మళ్ళీ అదే కరెంట్ వచ్చినప్పుడు ఛార్జింగ్ మోడ్లోకి పోయి ఈ రెడ్ లైట్ వస్తుంది, ఈ ఛార్జింగ్ మోడ్లో ఉంటుంది. ఛార్జింగ్ ఫుల్ అయినాక బ్లూ కలర్ లైట్ వస్తుంది, ఆటోమేటిక్గా అదే కట్ ఆఫ్ చేసుకుంటుంది బ్లూ కలర్ లైట్, మనం ఆపేది ఉండదు. ఇగో ఇక్కడ ఎర్ర ఎర్ర లైట్ వస్తుంది కదా, ఇప్పుడు ఛార్జింగ్ అవుతుంది అని లెక్క. ఈ విధంగా ఈజీగా రెండు వందల రూపాయలనే మనకి తయారు చేసుకోవచ్చు. అలాగే అమ్ముకున్నా కానీ మూడు మూడు యాభై రూపాయలకు మంచిగా మనకు వంద యాభై రూపాయలు మిగిలేటట్టు చేసుకొని అమ్ముకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా నేను ఫిట్ చేసిన దీన్ని ఫిట్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం ఎట్లెట్లా ఇక రెండు బ్యాటరీలు వేసిన చూడండి ఇక్కడ. ఇప్పుడు రెండు బ్యాటరీలను కలిపి ఒక తన టేప్తో చుట్టేసుకొని ఆ తర్వాత మనం దీన్ని డబల్ టేప్ పెట్టి అతికించుకుంటే ఇది బ్రహ్మాండంగా ఎన్నేళ్ళైనా పనిచేస్తుంది. మంచి ఛార్జింగ్ అవుతుంది, కట్ ఆఫ్ అవుతుంది. కట్ ఆఫ్ కావడం వల్ల ఏమవుతుందంటే ఛార్జింగ్ బ్యా బ్యాటరీలు పాడు కాకుండా ఆటోమేటిక్ కట్ ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రిలే వివిధ కలర్ ఇవన్నీ కలిపి కొత్త చేసిన కామన్ వైర్లు చేసి దీనికి ఒక వైర్ పెట్టి సింపుల్గా చేసేసిన దీన్ని. దీనికి టేప్ కొట్టేస్తాం మనం. కొట్టేస్తే ఇప్పుడు బ్యాటరీకి వెళ్ళి వచ్చిన మైనస్ వైరు, రిలేకి వెళ్ళి మైనస్ వైరు, ఎల్ఈడి బల్బు ఏదైతే ఉందో గ్లో అయ్యేది దాని minus wire, charging port minus wire, ఇవన్నీ ఒక తనకు చేసేయాలి ఫ్రెండ్స్. దీనిలో కామన్గా చేసి పడేయాలి. ఈ యొక్క ఈ పిన్నుని తీసుకుపోయి మనం ఎక్కడ చేయాలంటే రిలే కాయిల్ యొక్క ప్లస్ మైనస్ అనుకున్నాం కదా, ఆ ప్లస్ మైనస్ అనుకున్న కాడ రిలే యొక్క లెఫ్ట్ సైడ్ లెగ్కు అతికిచ్చేయాలి. అతికిచ్చేస్తే ఇది న్యూట్రల్గా దానికి పనిచేస్తుంది. ఇది రిలే ఆపరేటింగ్ కొరకు. ఆపరేటింగ్ అంటే కట్ ఆఫ్ కానికి కట్ ఆన్ కానికి. కరెంటు పోయినప్పుడు కట్ ఆన్ అవుతుంది, ఆన్ పొజిషన్లకు వచ్చేస్తుంది. కరెంటు వచ్చినప్పుడు కట్ ఆఫ్ అయ్యి ఛార్జింగ్ మోడ్లో ఉంటుంది. ఇది చాలా తేలికగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కామన్ వైర్లు అన్నీ ఒకతాను చేసి టేప్ కొట్టిన కదా, అదేవిధంగా ఈ రెడ్ కలర్ రెండు ప్యారలర్గా ఇచ్చుకున్న కనెక్షన్లు. ప్యారలర్ సిరీస్ అంటే దీంట్లో ఒక బ్యాటరీ తర్వాత ఇంకో బ్యాటరీకి ప్లస్ మైనస్ తీసుకుపోయేదాన్ని సిరీస్ అంటారు. ప్లస్లు ప్లస్లు ఒక దిక్కు, మైనస్లు మైనస్లు ఒక దిక్కు కలిపేదాన్ని ప్యారలర్ అంటారు. ప్యారలర్ అంటే రెండు బ్యాటరీల పవర్ తోటి ఇది ఎక్కువ శాతం టైం మనకు వెలుతురునిస్తుంది. ఈ ఇప్పుడు ఈ విధంగా పెట్టి మనం దీనిలో ఒకతన పేరుగా టేప్ చేసేసుకున్నాను. టేప్ చేసేసుకున్న తర్వాత దీనికి డబల్ టేప్ ఇచ్చి దీని బాక్స్ లోపలనే అతికిచ్చి మనకు వీలైన జాగాలో ఈ బాక్స్ను కూర్చుని పెట్టుకొని సెల్ ఫోన్ ఛార్జర్ తోటి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు దీనికి ప్రత్యేకించి షార్ట్ కొట్టేది కానీ, ఇంకోటి ఏంది ఛార్జర్ది పోర్టు వీకేసుకొని మనం బయటికి ఎక్కడ చీరల కాడ కానీ ఎక్కడ బయటికి ప్రదేశాలకు పోవాలనుకున్నా, ఇంట్లో ఏమన్నా వేరే మూలల్లో ఇంట్లో తిరగాలనుకున్నా దీని చేతిలో తీసుకొని టార్చ్ లైట్ మాదిరిగా డైరెక్ట్ తీసుకొని పోవడానికి కూడా ఇది సహాయపడుతుంది. ఇక్కడ కట్ ఆఫ్ అవుతుంది, అలాగే కట్ ఆన్ అవుతుంది. అలాగే ట్రావెలింగ్కు తీసుకుపోవడానికి బ్యాగులు వేసుకొని కూడా మనం ఎక్కడ దూరం పోతుంటే తీసుకుపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఇగో దీనిలో డబల్ టేప్ వేసి ఇంకోటి దీనికి ఏం సవలతు అంటే సీపోర్ట్ కనెక్షన్. సీపోర్ట్ ఇక్కడ అక్కడ పెట్టినా ఇది ఖరాబ్ కాదు, చాలా రోజులు మన్నుతుంది. అలాగే మనకు ఈ బ్యాటరీ రెండు బ్యాటరీలు ఒకతానే వేసినాం కాబట్టి ఒకదాని మీద కూడా వాడుకోవచ్చు, రెండుగా కూడా వాడుకోవచ్చు. కానీ రెండు బ్యాటరీల ద్వారా తీసుకున్నందుకు మనకు ఎక్కువ సేపు ఛార్జింగ్కి వస్తుంది. ఇప్పుడు వీటిని బ్యాటరీలను డబల్ టేప్ వేసి లోపల అతికిచ్చేసిన. అదేవిధంగా మనం ఈ ఇంకోటి ఫ్రెండ్స్, ఈ ఎల్ఈడి ప్యానల్ వేసే ముందు ఖచ్చితంగా లోపల ఒక అల్యూమినియం ప్లేట్ వేయాలి, ఏదైనా పర్లేదు. నేను ఇప్పుడు దీంట్లో పాత బల్బు తీసిన, ఇప్పుడు ఈ రిలే కూడా ఇట్లా టేప్ చుట్టుకొని దీన్ని ఓ గోడకు అతికిచ్చేస్తే అది ఉంటుంది. అలాగే ఇగో ఛార్జింగ్ మోడల్ని కూడా డబల్ టేప్ వేసి ఇది కూడా మనం బాక్స్లో తను ఫిక్స్ చేసుకోవాలి. చేసుకుంటే ఇది ఊడిపోదు. మనం చేతితోటి కావాలని తీసుకుంటేనే మళ్ళీ అది రిమూవబుల్గా వస్తుంది. మనకేమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, అంటే పిల్లలు కింద వేసి అక్కడ వేసి పాడు చేసినప్పుడు, లేకుంటే ఇది మంచిగా తాన పెట్టేస్తే ఆరాంగా వాడుకోవడానికి పనికి వస్తుంది. ఇప్పుడు ఈ వీడియో నచ్చితే మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. కంపల్సరీ నాకు కామెంట్ రూపంలో ఏమైనా డిఫెక్ట్ ఉంటే కూడా నాకు చెప్పండి. ఇప్పుడు దీన్ని క్యాప్ పైన మనం హోల్డ్ చేసి ఇంకో ఇక్కడ సిల్వర్ది ప్లేట్ ఇచ్చి దానికి కాంపౌండ్ సింక్ షింక్ కాంపౌండ్ అంటాం, హీట్ షింక్ కాంపౌండ్, దీన్ని రుద్ది ఈ దాన్ని ఫిట్ చేసుకున్నాం. దీనిపైన క్యాప్ పెట్టేసి పెట్టినాం. ఇది ఆరామ్సే మండుతుంది, అంటే వెలుతురు వస్తుంది. ఈ విధంగా మనం ఇంట్లోనే ఇప్పుడు ఇక చార్జర్ బయటికి తీసిన చూడండి, లైట్ బ్రైట్నెస్గా వస్తుంది. అలాగే మనం మనం ఛార్జింగ్ పెట్టేస్తే ఇది కట్ ఆఫ్ అయిపోతుంది. అంటే కరెంట్ దీనికి పోయినప్పుడు ఇది ఛార్జింగ్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. ఇగో ఇట్లా కట్ ఆఫ్ అయిపోతుంది. ఈ విధంగా ఫ్రెండ్స్ నా ఛానల్ను రకరకాలైనటువంటి వీడియోలు పెడుతుంటే మీరు మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా మీకు దేని గురించి వీడియో చేయమంటే దాని గురించి నేను చేస్తా. ఒక మిత్రుడు నా కామెంట్ రూపంలో ఈ ఎమర్జెన్సీ లైట్ చేయమన్నాడు. ఇంకొక ఆయన ఏం చెప్పిండంటే, దోమల బ్యాట్ని చేతితో కొట్టకుండా ఇంట్లోనే ఒక వెరైటీగా బల్బులు వేసి ఆ బల్బు ఆకర్షణకు మనకు దోమలు చచ్చేటట్ల ఒక తాన్ని పెట్టి పెట్టేట్ల జాలితో చేయమన్నాడు. అది కూడా తయారవుతుంది. రేపు ఎల్లుండి దాన్ని కూడా అప్లోడ్ చేసేస్తాను. అది కూడా ఎట్లా తయారు చేసుకోవాలి అంతే తక్కువ, అతి తక్కువ రేటుకు పాత దాంట్లతోటి, పాత మెటీరియల్ తోటి మనం లైఫ్ లాంగ్ ఛార్జింగ్ వాడుకోవడానికి. అయితే పెద్ద పెద్ద కీటకాలు అవి పోయి దాంట్లో ఇరకబడ్డప్పుడు అది ఖరాబ్ కానికి ఛాన్స్ ఉంటుంది.
పెద్ద లైట్ బంద్ చేయి.
దోమలను అయితే ఈజీగా చంపేస్తాయి. ఇగో ఇప్పుడు ఛార్జింగ్ మోడ్లో పెట్టినప్పుడు దీంట్లో ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఎర్రటి లైట్ గులాబీ కలర్ పండులాగా ఇది వెలుగుతుంది. అదే ఛార్జింగ్ అయిన తర్వాత ఇది కంప్లీట్ బ్లూ లైన్లోకి వెళ్ళిపోతుంది. బ్లూ లైన్ ఉన్నప్పుడు ఛార్జింగ్ అయిపోయింది అని చెప్పి లెక్క. ఇప్పుడు ఇగో ఈ విధంగా మనకు ఎర్రగా పండు మాదిరి ఇది ఛార్జింగ్ వస్తుంది ఫ్రెండ్స్.
మళ్ళీ బంద్ చేయి. మళ్ళీ
నా ఛానల్ను ASHOKA TECHNICAL MASTHI like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ బంద్ చేయి.
Thank you my friends.
bus.
నా వీడియోని చూసినందుకు మీకు కృతజ్ఞతలు.